హాయ్ అండి, అన్నంలోకి మరియు టిఫిన్లోకి ఎల్లిపాయ కారం ఎలా చేసుకోవాలో చూసేయండి. ఈ కారపొడిని వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ శనగపప్పు, రెండు స్పూన్ల మినపప్పు వేసుకొని దోరగా వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. ఆ తర్వాత ముందుగా తొడిమలు తీసి పెట్టుకున్న ఎండుమిరపకాయలు వేసుకొని రంగు మారేంత వరకు వేయించుకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెలోకి రెండు స్పూన్ల జీలకర్ర, పావు కప్పు ధనియాలు, ఒక రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ముందుగా వేయించుకున్న మిరపకాయలు వేసుకొని అలాగే రాళ్ళ ఉప్పు వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలండి. ఆ తర్వాత ముందుగా వేయించుకున్న పప్పు దినుసులు వేసుకొని అలాగే ఒక నాలుగైదు మిరియాలు కూడా వేసుకొని మరోసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు అందులో ఒక ఇంచు సొంటి, ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు వేసుకొని ఒకసారి మిక్సీ తిప్పాలండి. అంతే అండి, కారపొడి రెడీ. ఈ కారపొడిని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు.